Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము ఈ సీజన్లో దొరికే అనపకాయ గింజలతో mixer ప్రిపేర్ చేసుకుందాం. ఇలా నేను 2 kgs అనపకాయలు తెచ్చి ఇలా గింజలు ఒలుచుకొని, ముదిరిపోయిన కాయలకైతే గింజలు బాగుంటాయి. ఇలా తెచ్చి నేను వాటర్లో నానబెట్టాను ఓవర్ నైట్. ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం.
ఇలా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఇలా తీసుకొని ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి. పితికి పప్పు లాగా, పితికి పప్పు అంతా లోపల ఉన్న పప్పును ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా రావడానికి మనం నైట్ అంతా పెట్టుకుంటాము.
ఇలా అనపగింజలను నానబెట్టి పితికిపప్పు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం mixer లాగా చేసుకుందాము. ఇప్పుడు నేను ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇలా హోల్స్ గెంటె ఉంటే మీరు ఆ గెంటె ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, చాలా టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆఫ్ అయిపోయినాయి గింజలు. యాక్చువల్గా ఇలా ఉంటాయి. అవి ఫ్రై అయినాయి తెలియడానికి జస్ట్ మనం ఇలా పట్టుకుంటే తెలుస్తుంది. కొంచెం గట్టి కానీ మెత్తగా ఉన్నాయి, ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయ్యడానికి అవన్నీ కింద పడుతున్నాయి, ఇలా సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు ఇవన్నీ తీసి ఇలాంటి ఫిల్టర్ చేసే దాంట్లో వేసుకుందాం. తీసేసుకోవాలి, లేకపోతే అవి మాడిపోతాయి. నెక్స్ట్ వేసినప్పుడు ఫ్రై చేయడానికి కష్టం అవుతుంది. ఇప్పుడు ఈ సీజన్లో ఇవి దొరుకుతాయి కాబట్టి ఇలా తెచ్చుకొని చేసి పెట్టుకున్నామనుకో, మిక్చర్లో కానీ లేదా బొరుగులు మసాలా వేసిన దాంట్లో వేసుకొని తినచ్చు, లేదంటే ఇవే mixer లాగా కూడా చేసుకోవచ్చు. ఇలానే మీ ఇంకొన్ని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి. ఇంకా ఉన్నవి కూడా అలానే ఫ్రై చేసుకుందాం. నేను ఇలా పితికి పప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పల్లీలు mixer కోసం పల్లీలు, పప్పులు ఇవన్నీ వేయించుకుందాం. నేను ఇలా పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నాను. mixer కావాల్సినవి ఇవంతా బాగా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి, సౌండ్ వస్తుంది టప్ టప్ అని. అట్లా బాగా దోరగా వేయించుకోవాలి ఆయిల్లో డీప్ ఫ్రై. చూడండి, ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి ఫ్రై అయితే. ఇలా ఫ్రై అయినాయంటే అడుక్కుపోయి ఉండిపోతాయి. ఇలా పప్పుల్ని ఫ్రై చేసుకుందాం దీంట్లోనే పెట్టి. ఫ్రై అయిపోయినాయి ఈ పప్పులు కూడా. ఈ పప్పులు కూడా అందులోనే వేసేస్తాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఇలా వెల్లుల్లి దంచుకున్నాం కదా, ఈ వెల్లుల్లి కూడా ఫ్రై చేసుకుందాం. నేను ఇలా పొట్టుతోనే జస్ట్ దంచి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్లనే వెల్లుల్లి బాగా అనిపిస్తుంది. ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల మిక్చర్ చాలా టేస్ట్ బాగుంటుంది. అయిపోయినాయి వెల్లుల్లి. ఇలా వెల్లుల్లి వేసాను. ఇప్పుడు కొంచెము ఉప్పు కారము వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా కొంచెం స్ప్రెడ్ అయ్యేటట్లు ఈ వేడి మీదే కలుపుకోవాలి, తర్వాత పట్టదు. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి జస్ట్ లైట్గా కొంచెం వేస్తాను. మిక్స్ చేసుకుందాం బౌల్లో. చూడండి, ఇలా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ సీజన్లో మాత్రమే ఇది దొరుకుతుంది కాబట్టి ఇలా చేసుకొని స్టోర్ చేసుకొని తినచ్చు. మిక్చర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదు బొరుగుల్లో కూడా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి, ఎంతో రుచికరమైన మిక్చర్, మీరు కూడా ట్రై చేయండి,
చాలా బాగుంటుంది. ఇలా మిక్చర్ లేకని బొరుగుల్లోకి మిక్స్ చేసుకొని తింటే. మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.